స్టేజ్ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు మానవ సేవే మాధవ సేవే అనేది మర్చిపోతున్న తరుణంలో గురువుగారి ఆశీస్సులతో దగ్గర దగ్గర నేను ఐదు ఆరు సంవత్సరాల నుంచి గురువుగారు ఎప్పుడు పిలిచినా సేవలతో ముందుంటారు కాబట్టి మేము కూడా అందరూ కొంచెం పాల్పంచుకున్న మాకు అవకాశం కల్పించినందుకు గురువుగారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మనం అందెశ్రీ రాశారు ఒక పాట, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా కానరాడు అని చెప్పి మాట్లాడుతున్న మనం వింటాం. మనకంటూ గురువు గారు ప్రతి గ్రామంలో తన సేవలను విస్తరించుకుంటూ ప్రతి ఒక్కరి ఆదర అభిమానులు చూరగొంటూ మనకు సేవలు అందిస్తున్న గురువుగారికి మనం ఎప్పటికీ రుణపడి ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ జనరేషన్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నటువంటి ఈ జనరేషన్లో నిజంగా ఇలాంటి వాటికి ఎక్కువ యువతనే మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. పిల్లలకి ఇది నేర్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే స్కూల్ వాతావరణం ఇలాంటివన్నీ కూడా సబ్జెక్ట్ అనేది లేదు. ఇక్కడికి తీసుకొస్తే మన పిల్లల్ని మనం ఎంత తీసుకురావాల్సింది యాక్చువల్గా తీసుకొస్తే ఏమవుతుంది, వాళ్ళు కొంత కొంత మేరన్నా జ్ఞానం అనేది ఎ- ఎదుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు దిగ్విజయం చేసుకోవాల్సిన అవసరం మన గ్రామాలకు మన పెద్దలందరికీ సహకరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.